హాయ్ హలో ఎవ్రీవన్ వెల్కమ్ టు రియల్ లైఫ్ ఇంగ్లీష్ టుడే స్పోకెన్ ఇంగ్లీష్ నేను నీతో ఎందుకు మాట్లాడాలి వై డూ ఐ హ్యావ్ టు టాక్ టు యూ నేను నీ కోసం ఎందుకు ఆలోచించాలి వై డూ ఐ హ్యావ్ టు థింక్ ఫర్ యూ నేను నీకు ఎందుకు క్షమాపణ చెప్పాలి వై డూ ఐ హ్యావ్ టు సే సారీ టు యూ నేను అక్కడకు ఎలా రావాలి హౌ డూ ఐ హ్యావ్ టు కమ్ దేర్ నేను నీకు ఏమి ఇవ్వాలి వాట్ డూ ఐ హ్యావ్ టు గివ్ యూ ఆమె ఇప్పుడు ఎక్కడకు వెళ్ళాలి వెర్ డస్ షీ హ్యావ్ టు గో నౌ నేను ఈ విషయం గురించి ఎక్కడ కనుక్కోవాలి వేర్ డూ ఐ హ్యావ్ టు ఎంక్వైర్ అబౌట్ దిస్ మ్యాటర్ నేను వాళ్ళతో ఏం చెప్పాలి వాట్ డూ ఐ హ్యావ్ టు టెల్ ఆర్ సే టు దెమ్ మనము ఈ పని ఎప్పుడు చేయాలి వెన్ డూ వి హ్యావ్ టు డూ దిస్ వర్క్ మనము దేవుడిని ఎందుకు ప్రార్థించాలి వై డూ వీ హ్యావ్ టు ప్రే టు గాడ్ నేను మళ్ళీ రావాలా డూ ఐ హ్యావ్ టు కమ్ అగైన్ నేను మళ్ళీ ఎక్కడకు రావాలి వేర్ డూ ఐ హ్యావ్ టు కమ్ అగైన్ నీవు అక్కడకు అర్జెంటుగా వెళ్ళాలా డూ యూ హ్యావ్ టు గో దేర్ అర్జెంట్లీ నీవు అక్కడకు ఎందుకు వెళ్ళాలి వై డు యూ హ్యావ్ టు గోదేర్ ఇఫ్ యు లైక్ దిస్ వీడియో ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ లైక్ షేర్ అండ్ కామెంట్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో హ్యావ్ ఎ నైస్ డే